चैन दिल का ना जाने कहाँ खो गया, तुमसे बिछड़े जहाँ हम वहाँ खो गया, अपनी दुनिया में बदली सी छाने लगी, छाने लगी, वो याद आने लगी, वो याद आने लगी, दिल दुखाने लगी, ओ चांदनी रात अब सताने लगी. Hello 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 అండి. ఈ పాటకి వీడియోకి ఏం సంబంధం లేదు. యాదు ఆనలగే అనగానే నేనేదో పాత కథ ఏదో చెప్తున్నాను అని అనుకుంటున్నారేమో. కథలన్నీ తర్వాత మాట్లాడుకుందాము, ఇంకా ఏదైనా మంచి మంచి విషయాలు మళ్ళీ మాట్లాడుకోవచ్చు. అయితేనండి, ఇవాళ నేను ఒక మంచి విషయం చెబుతున్నాను. నన్ను నా ఛానల్ని ఫాలో అయ్యే నా తమ్ముళ్ళు, చెల్లెళ్ళు చాలామంది 45 నుంచి 65 లోపు ఉన్నవాళ్ళు, 65+ వాళ్ళకి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకు అంటే వాళ్ళకి ఇది రిటైర్మెంట్ 45 కాదులేండి, 55 నుంచి అనుకుందాం. 55 నుంచి తర్వాత రిటైర్మెంట్ ఏజ్ అనుకుందాం. అంటే 55 వాళ్ళే మరీ ముసలాళ్ళు అయిపోరు, 65 తర్వాతే అవుతారు. కానీ ఏంటంటే 60, 65కి ముందర నుంచే ప్రిపరేషన్, మెంటల్ ప్రిపరేషన్ కావాలి మనకి. కాబట్టి ఏంటంటే వాళ్ళందరూ కూడాను ఇప్పుడు 55 వాళ్ళు నన్ను నా ఛానల్ని ఫాలో అయ్యేవాళ్ళు, 55 నుంచి ఫాలో అయ్యేవాళ్ళు 24.6% అండి. 65+ వాళ్ళు ఫాలో అయ్యేవాళ్ళు 15.3%. వీళ్ళకి మాత్రము ఖచ్చితంగా నేను మంచి మంచి చక్కటి గైడ్ లైన్ ఇవ్వదలుచుకున్నాను. చక్కగా ఒక ఆరోగ్యకరమైన ఒక జీవితం ఎలా గడుపుకోవాలి, ఎలా అందంగా గడుపుకోవాలి, రిటైర్మెంట్ లైఫ్ని ఎంత చక్కగా లీడ్ చేసుకోవాలి మనము అనేది మాత్రం నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే చాలామంది చెల్లెళ్ళు నన్ను అడిగారు ఆ మధ్య, రిటైర్మెంట్ ఏజ్ని ఎలాగో మంచిగా ఎలా చేసుకోవాలి, ఎలా మలుచుకోవాలి అక్కయ్య గారు అని అడిగారు. కానీ నేనేంటంటే చేయటం కుదరలేదు. ఇవాళ నాకు కొంచెం బాగుంది, నాకు చెప్పాలి అనిపిస్తుంది, ముఖ్యంగా సడన్గా గుర్తొచ్చింది అనుకోండి. అయితే జనరల్గా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతారు, మన బాధ్యతలన్నీ అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఏంటంటే మనం మెంటల్గా రిలాక్స్ అయిపోవాలండి. మెంటల్గా రిలాక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇద్దరు చిన్న చిన్న ఫ్యామిలీలే ఉంటాయి. ఇద్దరు కానీ ముగ్గురు కానీ పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు ఆఖరి వాళ్ళకి పెళ్ళైపోయిన తర్వాత ఏం చేయాలంటే మనం ఊరికే హైరాణ పడిపోకూడదు. మూడో పిల్లకి పెళ్ళైపోయింది, దానికి ఎప్పుడు పిల్లలు పుడతారో, దానికి అది శుభ్రంగా ఉంటుందా, లేకపోతే వాడికి ఎప్పుడు పిల్లలు పుడతారు, వాడి ఉద్యోగం ఎలా ఉంటుంది, భార్యతో ఎలా ఉంటుంది, ఆ వచ్చిన భార్య ఎలా ఉంటుంది, ఆ వచ్చిన భార్య మా అందరితో ఎలా ఉంటుంది, ఇట్లాంటివన్నీ కాదు. యాక్చువల్గా చెప్పాలంటే ఎవరికి పెళ్ళయిందో ఆ ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడాను జాగ్రత్తగా చక్కగా ఉంటారా అనేది, వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇన్లాస్తో ఎలా ఉంటారు అనేది the secondary. కానీ ఏంటంటే సేఫ్ మనం, ఎందుకంటే పిల్లల క్షేమం కోరుకునే వాళ్ళం కాబట్టి, పిల్లల ఆనందం కోరుకునే వాళ్ళం కాబట్టి మనము మరీ ఒక రకంగా చాలా నేరో మైండెడ్గా ఆలోచించకూడదంట. ఏం చేయాలంటే వాళ్ళ గురించి అసలు ఆలోచించడం మానేసేయాలి. ఒకసారి పెళ్లి చేసేసాం కదా, పెళ్లి చేసినప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉండాలి. అంతేగాని ప్రతి దానిలో తల దూర్చేసేసి, ప్రతి దానిలో ప్రతి విషయంలో తల దూర్చి అది జరిగిందా, ఇది జరిగిందా, అది తిన్నావా, ఇది తిన్నావా, అది అది తీసుకెళ్ళావా, ఇది తీసుకెళ్ళావా, లేకపోతే అని ఇట్లాంటివన్నీ కూడా అనవసరమైన డే టు డే మన ఇంట్లో ఏదైతే మనం మాట్లాడుకుంటూ ఉంటామో, మన ఇంట్లో ఏదైతే అరేంజ్మెంట్స్ వారు ఏర్పాట్లు ఉంటాయో అవన్నీ కూడా అక్కడ ఉన్నాయా ఇక్కడ ఉన్నాయా ఇట్లాంటివి ఏం లేదు. గతం గత గడిచిపోయిన జీవితం గడిచిపోయింది. పిల్లలకి కొత్త జీవితాన్ని వాళ్ళు ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఏంటంటే అది. ఇంకొకటి ఏంటంటే కొత్తగా అబ్బాయికి పెళ్ళయింది, అమ్మాయి వచ్చింది అంటే దానికి అర్థం ఏంటంటే చిన్నప్పుడైతే తపోవనానికి వెళ్ళిపోయేవాళ్ళు, అయితే ఇప్పుడు మాత్రం ఆ రిటైర్మెంట్కి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇళ్లల్లోనే ఉంటున్నారు. కోడలు వస్తుంది, ఏదో కోడలు వస్తే ఏంటో అత్తగారు ఎట్లా ఫీల్ అయిపోతుందంటే ఆ కోడలికి ఏదో ఈవిడేదో టీచర్ లాగానో లేకపోతే బెత్తం పట్టుకునే ఒక ప్రిన్సిపాల్ లాగానో అట్లాంటి పరిస్థితి, అలాంటి తనకి తను అట్లా అలా ఆలోచించుకుంటూ ఉంటుందన్నమాట. ఏదో తన సబార్డినేట్ అయినట్టు ఆవిడ ఈవిడ కూర్చోమంటే కూర్చోవాలి, నుంచోమంటే నుంచోవాలి అన్నట్టుగాను ప్రవర్తిస్తూ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడాను ఇట్లాంటి ఇది చాలా తప్పుడు అభిప్రాయం. ఇట్లాంటివన్నీ కాకుండా ఏం చేయాలంటే డిటాచ్మెంట్ తెచ్చేసేసుకోవాలి. జీవితంలో ఇంత అనుభవం వచ్చింది, ఇంత చూసాము, ఇన్ని ఇన్ని అనుభవాలు అనుభవించాము, ఇంత చక్కటి మంచి చెడు అన్నీ కూడా ఇన్ని ఆనందాలు అనుభవించేసాము. ఇంకా ఏంటంటే ఊరికే వాళ్ళ మీద పితురీలు, వీళ్ళ మీద పితురీలు. చాలామంది లేడీస్ ఏంటంటే వాళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళ మీద గాసిప్స్ అవన్నీ చెప్పుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా బంద్ చేసేయాలి. బంద్ చేసి సొంతగా ఏదన్నా ఒక చక్కటి పుస్తక పఠనమో, ఒక లైబ్రరీ నుంచి ఏదైనా పుస్తకాలు తెచ్చుకోవటమో, లేకపోతే మంచిగా ఇంకోటి ఏదన్నా లాంగ్వేజెస్ ఏమన్నా కొత్తగా లాంగ్వేజెస్ ఏదన్నా నేర్చుకోవటమో, లేకపోతే మెడిటేషన్ కావచ్చు, యోగా కావచ్చు, లేకపోతే ఏదో రామాయణ మహాభారతాలు చదవండి అని నేను చెప్పనండి. కానీ ఏంటంటే మెడిటేషన్, ఎందుకంటే మెడిటేషన్ అంటే ఏంటంటే మన ఇన్నర్ హెల్త్ అంతా చక్కగా అయిపోతుంది అవటానికి. తర్వాత ఇట్లాంటివన్నీ కూడా ఒక గార్డెనింగు, ఇట్లాంటి హెల్దీ అట్మాస్ఫియర్, చక్కగా హెల్దీ హ్యాబిట్స్ నేర్చుకుంటే ఏమవుతుందంటే చక్కగా మన జీవితం ఇంకా సాఫీగా గడిచిపోతుంది, ఎక్కువ ఆందోళన పడకుండాను. లేదు ఇక ఎక్సర్సైజ్ చిన్న చిన్న ఎక్సర్సైజులు కూడా చేసుకోవచ్చు, అవి కూడా బాగుంటాయండి. తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కూడాను సాధ్యమైనంత వరకు చక్కగా స్నేహపూర్వకంగా ఉండి చాలా చక్కగా ఎక్కువ క్వాలిటీ టైం స్పెండ్ చేసుకుంటూ వాకింగ్, లాంగ్ వాక్స్ వెళ్ళిపోతూ చక్కగా, లేకపోతే కుదిరితే ఎప్పుడేమి మీకు ఏదైనా బ్యాడ్మింటన్ కానీ లేకపోతే ఈ టెన్నిస్ కానీ అట్లాంటి అలవాట్లు ఉంటే అవి కూడా ఆడుకుంటూ, లేదు స్విమ్మింగ్ అలవాటు అయితే స్విమ్మింగ్ చేసుకుంటూ చక్కగా మంచి మంచి అలవాట్లు. పైగా ఇంకోటి ఏంటంటే ఈ క్షీణించే దశ కాబట్టి మన శక్తి అంతా క్షీణిస్తూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే చక్కటి డ్రై ఫ్రూట్స్ అట్లాంటివి న్యూట్రియంట్స్ ఎక్కువగా ఉండే ఫుడ్ మాత్రం తీసుకోవాలన్నమాట. తీసుకోవాలి. మొన్న నేను చెప్పినట్లుగాను ఒక వీడియోలో చెప్పాను, డ్రై ఫ్రూట్స్ రకరకాలుగా 4-5 రకాలు పెట్టుకోండి, రోజుకు ఒక గుప్పెడు తింటూ ఉండండి అని. అట్లాగ చక్కగా మంచి అలవాట్లు తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే అబద్ధాలు చెప్పటం మానేసేసేయాలి. చాలా వరకు లేడీస్కి అబద్ధాలు చెప్పటం ఎక్కువ, లేడీస్కి విపరీతంగా ఓవర్ యాక్షన్ కూడా చాలా ఎక్కువ, డ్రమటైజ్ చేయటము, అన్నీ నాటక పక్కీలో మాట్లాడటము, అబద్ధాలు, ఒకటి మాట ఇట్లాంటివన్నీ కూడానండి. ఎందుకంటే మనలో ఉన్న ఆత్మ కావచ్చు, మన మనసు కావచ్చు, మన గుండె కావచ్చు, వీటితో చాలా అలసిపోతాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటి వాటికి దూరంగా ఉండాలి. అబద్ధాలు, నాటకీయత, లేకపోతే కుళ్ళు కుతంత్రాలు ఇట్లాంటివన్నీ దూరంగా ఉండి చక్కగా మా కృష్ణారామ అనుకోండి అని నేను చెప్పనండి. నేను అసలు కృష్ణారామ అనుకోండి, రాముణ్ణి తలుచుకోను, కృష్ణుడిని తలుచుకోను. అసలు వాళ్ళు they are not at all gods for me, I don't consider them gods. Gods ఎవరంటే నాకు అమ్మవారు ఒక్కతే గాడు. ఇంకా మామూలుగా అంతేగాని ఓ కృష్ణారామ అనుకోండి, రామాయణ మహాభారతాలు చదువుకోండి అని అన్ను. తర్వాత పిల్లలు పుడితే అబ్బాయి కోడలు వాళ్ళకి పిల్లలు పుడితే కనుక సరే మీ బాధ్యతలు నిర్వర్తించండి, ఎక్కువ అటాచ్మెంట్లు పెట్టుకోవద్దు. ఎందుకంటే ఈ పిల్లలతో పాటు వచ్చే అటాచ్మెంట్ ఏంటంటే ఇవంతా కూడాను చాలా గుండెలు మండిపోతూ ఉంటాయి, గుండెలు పగిలిపోయే అటాచ్మెంట్లు అనమాట. కాబట్టి ఏంటంటే ఈ అటాచ్మెంట్లు చిన్న మనవాళ్ళు మనవరాళ్ళ మీదే కాదు, పిల్లల మీద కూడా అటాచ్మెంట్ తక్కువ చేసేసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు నాకు నా కొడుకు, ఆ కొడుకు కొడుకు వారసుడు అవుతారు. వారసుడు లేదు, గోంగూర పచ్చడి లేదు, ఎవ్వరు ఎవరికి వారసులు ఎవరు లేదండి. ఎవ్వరు కూడా ఎవరి ఏ విషయాల్లోనూ మనకేదో ఏదో వారసుడు, మన వంశోద్ధారకుడు ఇట్లాంటి ఏదో కబుర్లన్నీ కూడా వేస్టు. చక్కగా మీ గురించే మీరు సెల్ఫ్ డెవలప్ అవ్వాలి, ఆరోగ్యకరంగా డెవలప్ అవ్వాలి.
తర్వాత ఏంటంటే మీరు మానసికంగా ఎదగాలి, చక్కగా నాలెడ్జబుల్గా తయారవ్వాలి, చక్కటి చక్కటి భాష మీకు చక్కగా మీకు చాలా వదిలేసినవన్నీ కూడాను గతంలో మీరు చెయ్యాలి అనుకున్నవన్నీ చక్కగా చేసి, ఇంకా చాలా తక్కువ టైం ఉంది మనకి బతికే టైం ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఈ టైంలో మనము క్వాలిటీ టైంని స్పెండ్ చేద్దాము, క్వాలిటీ యాక్టివిటీస్ని చేసుకుందాము అనేది ఒక్కటి కనుక మీరు మనసులో పెట్టుకుని చేసుకుంటే అంతా చక్కగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఈ గుళ్ళల్లోకి వెళ్ళటం కూడా మానుకుని హాయిగా ఇంట్లోనే చక్కగా జపం చేసుకోవచ్చు చక్కగా. ఎందుకంటే పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుంది ఆ జపం వల్ల. తర్వాత ధ్యానం చేసుకోవచ్చు. అదే దేవుడు పిచ్చి పట్టుకుని దేవుడు పటాలెంబడే వేళ్ళాడటం కూడాను వేస్ట్. నన్ను అడిగితే గనక హాయిగా పీస్ఫుల్ లైఫ్, చక్కటి బట్టలు వేసుకుని ఒక చక్కటి బట్టలు వేసుకుంటూ మంచిగా ఇంకా మంచి హెయిర్ స్టైల్స్ మీకు ఏమేం చేయాలి అనుకున్నారు. ముసిలాళ్ళు అయిపోయి బతకండి అని నేను చెప్పనండి. ముసిలాళ్ళు అవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఏంటంటే మనం మైండ్ మనకి హెల్దీగా ఉండాలి. మైండ్ హెల్దీగా ఉండాలంటే పీస్ఫుల్గా ఉండాలి. ఆ పీస్ఫుల్గా ఉండాలంటే మనమే ప్రయత్నించాలి. ఎవరికీ తెలీదు మన మైండ్లో ఏం జరుగుతున్నది, ఏమేమి అలజడులు జరుగుతున్నాయని. కాబట్టి మనం దాన్ని కంట్రోల్ చేసుకుని సాధ్యమైనంత వరకు నెగిటివిటీ అంటే అబద్ధాలాడటం ఇవన్నీ తగ్గించేసుకుని ఈ మోహాలు ఇవన్నీ కూడాను పిల్లల మీద మోహాలు అవి బాధ్యతగా ఉండండి. అంతేగాని మోహాలు అవి ముఖ్యంగా వైఫ్ అండ్ హస్బెండ్ ఎవరి పెరుగుతున్న వయసు బాగా వృద్ధాప్యం వస్తున్న వయసు కాబట్టి ఒకళ్ళ కేర్ ఒకళ్ళు ఆరోగ్యం గురించి కావచ్చు, మందుల గురించి కావచ్చు, భోజనం గురించి కావచ్చు, నిద్ర గురించి కానీ ఇట్లాంటివన్నీ ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ ఉండాలి. ఇదొక్కటే అనమాట. అప్పుడే ఏంటంటే వృద్ధాప్యం అనే దానికి ఒక మంచి ఒక మనం ఒక చక్కటి వాల్యూ ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఆ వృద్ధాప్యాన్ని మనం చక్కగా ఆనందించాలి, దాన్ని ఎంజాయ్ చేయాలి. అబ్బాయి వీళ్ళు చూడు వృద్ధాప్యంలో ఎంత బాగున్నారు అని ఎదటి వాళ్ళకు కూడా వాళ్ళ ఒక ఇన్స్పిరేషన్గా భావించాలన్నమాట. ఇంతేనండి రిటైర్మెంట్ లైఫ్ అంటే. ఏదో ముసిలాళ్ళు అయిపోయి పాత గుడ్డలు పీలికలు కట్టుకుని ఒక మూల పడి ఉండండి, లేకపోతే మంచంలో పడి ఉండండి అట్లా నేను చెప్పను. చక్కగా లాంగ్ వాక్స్కి వెళ్ళండి, చక్కగా భార్యాభర్తలు ఇద్దరు డ్రైవింగ్ కూడా వెళ్ళొచ్చు. మళ్ళీ మాట్లాడితే సరదాగా మంచిగా ఆరోగ్యవంతులే, మరి 60 ఏళ్ళకి పాడైపోదు ఆరోగ్యమేమి. కానీ ఏంటంటే డ్రైవింగ్కి ఇట్లాంటి లాంగ్ వాక్స్కి ఇట్లాంటివన్నీ వెళ్తూ ఉంటే చక్కగా ఉంటుంది. చక్కగా ఒక మంచి ఆహ్లాదకరమైన మనుషుల్ని ఆహ్లాదకరమైన వాతావరణంలో కలుస్తూ మంచిగా మనలాంటి ఆలోచించే వాళ్ళని ఎన్నుకోండి. అంతేగాని చెత్త చెదారాలన్నీ మన నెత్తి మీద పూసే వాళ్ళతో మీ వాళ్ళు దూరంగా ఉండండి మీరు. సో ఇదేనండి రిటైర్మెంట్ హోమ్ అండ్ రిటైర్మెంట్ age అంటే ఇలాగే ఉంటుంది, ఇలాగే ఉండాలి. దాన్ని పూర్తిగా ఆనందించండి, దాన్ని పూర్తిగా ఎంజాయ్ చేయండి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.